Hi friends, నేను మీ నందితాని, ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ఇన్స్ట్రక్టర్ మరియు డైటీషియన్. ఈరోజు మనం ఒక మంచి ముద్ర గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ముద్ర తెలుసు చేసే ముందు, ప్రాక్టీస్ చేసే ముందు ముద్ర వల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే మనం చూద్దాం. సో ఫ్యాట్ బర్నింగ్, ఈ ఇప్పట్లో ఏంటంటే ఒబేసిటీ అనేది ఎక్కువగా అవుతుంది. మన బాడీలో ఫ్యాట్ని నేచురల్గా కంట్రోల్ చేయడానికి డైట్తో పాటు యోగా కూడా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే యోగా అనేది మన బాడీలో హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. కా కార్సిటోల్ అనే హార్మోన్స్ని, స్ట్రెస్ రిలేటెడ్ హార్మోన్స్ని కూడా బ్యాలెన్స్ చేసి మన బాడీని మన మన బాడీలో ప్రతి ఒక్క హార్మోన్ ఫంక్షన్ కరెక్ట్గా ఉండేటట్టు చేసేదానికి ఏకైక మార్గం యోగా. సో యోగాలో మనకి చాలా టైప్స్ ఉంటాయి. యోగాలో ముద్రలు కూడా ఉంటాయి. మెడిటేషన్, ప్రాణాయామ, యోగా ఆసనాస్ ప్రతి ఒక్కటి మనకి బెనిఫిషియలే. సో ఈరోజు మనమైతే సింపుల్గా ఒక ముద్ర గురించి తెలుసుకుందాం. సూర్యముద్ర అంటారు. సూర్యముద్ర వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందులో ద మే ఒక ఒక బెనిఫిట్ గురించి అయితే మనం డిస్కషన్ చేసుకుందాం. ఒక బెనిఫిట్ వచ్చి ఫ్యాట్ బర్నింగ్. మన బాడీలో నేచురల్గా ఫ్యాట్ని కంట్రోల్ చేసి ఫ్యాట్ని తగ్గించడానికి ఈ ముద్ర అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. సూర్యముద్ర మనకి నేమ్లోనే ఉంటుంది. సూర్య అంటే బర్నింగ్. సో మన బాడీలో మన బాడీలో ఉండే ఫ్యాట్ని నేచురల్గా కంట్రోల్ చేసి తగ్గించి అండ్ స్కిన్కి కూడా మనకి కోల్డ్నెస్ ఇస్తుంది. మన బాడీలో హీట్ని తగ్గించి మన స్కిన్ మన స్కిన్ హెల్త్ను కూడా ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ ఎవరికైతే ఇండైజెషన్ ప్రాబ్లం ఉంటుందో ఇండైజెషన్ బా ప్రాబ్లమ్ని కంట్రోల్ చేయడానికి, ఆకలి పెరగడానికి అండ్ న్యూట్రియంట్ అబ్జర్ప్షన్ మన బాడీలో కరెక్ట్గా ఉండడానికి ఈ ముద్ర అనేది బాగా యూజ్ అవుతుంది. సో ఈ ముద్ర మనం ప్రాక్టీస్ చేసే ముందు ఫైవ్ మినిట్స్తో స్టార్ట్ చేయొచ్చు. ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ ముద్రను ప్రాక్టీస్ చేయొచ్చు. కానీ మనం ఎప్పుడైనా ఏదైనా ముద్ర చేసేటప్పుడు ముద్ర మనము మెడిటేషన్ మెడిటేషన్ పోస్చర్లో కూర్చోవాలి. మెడిటేషన్ పోస్చర్లో కూర్చొని ఒక ముద్రను అడాప్ట్ చేసుకొని మెడిటేషన్ చేయడం వల్ల ఇంకా ఎక్కువగా బెనిఫిట్స్ ఉంటాయి. లేదు మెడిటేషన్కి టైం లేదు అన్న వాళ్ళు రోజులో ఎప్పుడైనా సరే వాళ్ళకి టైం ఉన్నప్పుడు మనము ఈ ముద్రను అయితే ప్రాక్టీస్ చేయొచ్చు. బెనిఫిట్స్ అయితే ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా. సో చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి ఈ ముద్ర వల్ల. అండ్ దాంతోపాటు ఈ ముద్రని మనము డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల మన మైండ్ కూడా కామ్నెస్ అవుతుంది. మన మైండ్ని మనము మన థాట్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు, బ్రెయిన్ మెమరీని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, బ్రెయిన్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఫ్యాట్ బర్నింగ్ మనకు నేచురల్గా మన బాడీలో ఫ్యాట్ని తగ్గించడానికి, మెటబాలిజం ఇంప్రూవ్ చేయడానికి, ఆకలి పెంచడానికి అండ్ మనకి ఏదైనా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటే కంట్రోల్ చేయడానికి ఈ ముద్ర బాగా పనిచేస్తుంది. ఈ ముద్ర నేమ్ వచ్చి సూర్యముద్ర. సో ఆల్రెడీ చెప్పినట్లు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం ఈ ముద్ర అనేది ఎలా ప్రాక్టీస్ చేయాలో అయితే చూద్దాం. మనము ఎనీ కంఫర్టబుల్ సిట్టింగ్ పొజిషన్లో కూర్చోవచ్చు. సిద్ధాసన కానివ్వండి, పద్మాసన, లేకపోతే వజ్రాసన, ఎనీ కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చున్న తర్వాత మనము మన స్పైన్ స్ట్రైట్ ఉండాలి, మన బ్యాక్ బోన్ అనేది స్ట్రైట్గా ఉండాలి. అండ్ మన బాడీని అప్పర్ బాడీ అండ్ ఫ్రీగా వదిలేసేయాలి. జస్ట్ స్పైన్ స్ట్రైట్ ఉండాలి, మిగతా బాడీ అంతా ఫ్రీగా వదిలేసేయాలి. బిగ పె బిగ పట్టినట్టు ఉండకూడదు అనమాట. ఇలా మనం కూర్చున్న తర్వాత ఇప్పుడు మనం సూర్యముద్ర మనం థంబ్తో మనము మన రింగ్ ఫింగర్ని ప్రెస్ చేయాలి, బోత్ హ్యాండ్స్. సో ఇలా ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత మనం స్ట్రైట్గా కూర్చున్న తర్వాత ఇప్పుడు డీప్ అండ్ స్లో ఇన్హలేషన్ తీసుకోవాలి. కుదిరితే ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేయడం మంచిది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనం మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం వలన. Slow and deep inhalation, fill your lungs. మన గాలితో మనము ఊపిరితిత్తుల్ని ఫిల్ చేయాలి. అండ్ స్లోలీ మనము మనము ఎక్సేల్ చేయాలి మన బ్రీత్ని. స్లోగా మొత్తం మనము రిలీజ్ చేయాలన్నమాట. సో ఇది సూర్యముద్ర. సో ఆల్రెడీ మనము మాట్లాడుకున్నట్లు ఎవరైతే ఫ్యాట్ రిడక్షన్ కోసం, స్కిన్ హెల్త్ కోసం, మెటబాలిజం ఇంప్రూవ్ చేయడానికి, న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ ఇంప్రూవ్ చేయడానికి అండ్ మన బాడీలో హార్మోన్స్ని న్యూట్రలైజ్ చేయడానికి, హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడానికి the best Mudra అని చెప్పొచ్చు సూర్యముద్ర అనేది. సో ఎవరైతే వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళు డెఫినెట్లీగా ఈ ముద్రని టైం ఉన్నప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ప్రాక్టీస్ చేయొచ్చు. సో దీంతో పాటు మనము మన బాడీలో ఫ్యాట్ని కంట్రోల్ చేయడానికి, వెయిట్ మేనేజ్మెంట్ కోసం డెఫినెట్లీ డైట్ అనేది ఫాలో అవ్వాలి. సో డైట్ అనేది ఎలా ఉండాలంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి, హై ఫైబర్ ఉండాలి, ప్రోటీన్ కరెక్ట్గా తీసుకొని బాడీని హైడ్రేట్ చేసుకోవాలి. సో మనం డైట్ కరెక్ట్గా ఉండి డైట్తో పాటు యోగా ప్రాక్టీస్ చేయడం వలన మనకు మనం మన బాడీ మన హైట్కి మనం ఉండవలసిన వెయిట్ అయితే కరెక్ట్గా మెయింటైన్ చేయొచ్చు. సో డైట్ కరెక్ట్గా లేకుండా మనము వెయిట్ లాస్ అవ్వడం కష్టం, హెల్తీగా ఉండడం కూడా కష్టం. కాబట్టి మన డైలీ రొటీన్లో డెఫినెట్లీ మన ఫుడ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉండాలి. దాంతోపాటు యోగా కూడా thirty to forty minutes daily practice చేయడం వలన మనము హెల్తీగా ఉంటాం. ఎమోషనల్గా అండ్ ఫిజికల్గా బోత్ హెల్తీగా ఉండడానికి యోగా అండ్ డైట్ మనకి చాలా యూజ్ అవుతుంది. కాబట్టి ఒక పర్సన్ సైకలాజికల్గా, ఫిజికల్గా, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి అన్నా, ఎమోషనల్గా హెల్దీగా ఉండాలి అన్నా మనకి according to World Health Organization ప్రకారం ఒక పర్సన్, ఒక హెల్దీ పర్సన్ అంటే ఏంటంటే ఎమోషనల్గా ఫిట్గా ఉండడం, సైకలాజికల్గా ఫిట్ ఉండడం అండ్ ఫిజికల్గా ఫిట్ ఉండడం. ఆ త్రీ విధాలుగా ఎవరైతే ఫిట్గా ఉంటారో వాళ్ళని హెల్దీ పర్సన్ అని అంటారనమాట. సో అలా మనం హెల్దీగా ఉండాలి అంటే మనం తీసుకునే డైట్తో పాటు మనము మన ఆలోచనలు కానీ మన థింకింగ్ని కంట్రోల్ చేయడానికి యోగా అనేది బాగా యూజ్ అవుతుంది. కాబట్టి యోగా అనేది ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేయడం వలన ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ మనము మన లైఫ్ స్పాన్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో ఈరోజు ఒక మంచి ముద్ర గురించి అయితే మనం డిస్కస్ చేసుకున్నాం కదా. ఇంకొక రోజు ఇంకొక మంచి ఆసనంతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు వరకు నమస్తే.